బ్రేకింగ్ చూస్తూ ఉన్నాము. Hyderabad బాలానగర్లో గంజాయి స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. వైజాగ్కు చెందిన నాగు అనే స్మగ్లర్స్ నుంచి గంజాయి కొనుగోలు చేసి హైదరాబాద్కు రవాణా చేస్తున్నాడు ఫణికిరణ్. గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్గా ప్యాకింగ్ చేసి హైటెక్ సిటీ ప్రాంతంలో విక్రయిస్తున్నాడు. అతడి వద్ద 55,000 రూపాయల విలువ చేసే 2 కేజీల గంజాయి సీజ్ చేశారు. దీంతో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. NTV స్క్రీన్పై యాపుగంటి ఫణికుమార్కి సంబంధించిన ఫోటో మనం చూడొచ్చు. గంజాయితో పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. Hyderabad బాలానగర్లో గంజాయి స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. వైజాగ్కు చెందిన నాగు అనే స్మగ్లర్స్ నుంచి గంజాయి కొనుగోలు చేసి హైదరాబాద్కు రవాణా చేస్తున్నాడు ఫణికిరణ్. గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్గా ప్యాకింగ్ చేసి హైటెక్ సిటీ ప్రాంతంలో విక్రయిస్తున్నాడు. అతడి వద్ద 55,000 రూపాయల విలువ చేసే 2 కేజీల గంజాయిని సీజ్ చేశారు. దీంతో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.